ఆదివారం వస్తే చాలు ఇంట్లో సందడే సందడి. అదే నాన్ వెజ్ ఇష్టపడే వారికైతే ఖచ్చితంగా సండే అంటే సందడే. Welcome to Suchitra Tasty Foods. నేను మీ సుచిత్ర. మటన్ చాప్స్ విరిగిపోకుండా ఎప్పుడు వండినా కూడా టేస్టీగా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మటన్ చాప్స్ ఈ విధంగా కట్ చేయించుకుని చక్కగా శుభ్రంగా సాల్ట్ వాటర్తో క్లీన్ చేసి తీసుకోండి. వెడల్పుగా ఉండేలాగా ఈ విధంగా ప్యాన్ కుక్కర్లో అయితే చాప్స్ విరిగిపోకుండా ఫ్రీగా బాయిల్ అయ్యేందుకు వీలుగా ఉంటుంది. మటన్ లేతగా ఉంటే కుక్కర్లో కాకుండా నార్మల్గా కూడా వండేయచ్చు. ఇక్కడ నేను వన్ కేజీ మటన్తో కర్రీ చేస్తున్నానండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఓ నాలుగు టీ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓ రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి తీసుకోండి. ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్లోకి మారాక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఓ కట్ట చిన్న మెంతి కూర, సన్నగా కట్ చేసిన రెండు టమాటాలు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేయండి. టమాటాలు కాస్త మెత్తబడ్డాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పూర్తిగా పోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ చాప్స్ను ఈ విధంగా ఉంచండి. నాన్ వెజ్ ఏదైనా సరే ముందుగా తాలింపులోనే చక్కగా వన్ బై వన్ వేసి ఉడికించుకోవాలి. లేదంటే నీచు వాసన వస్తుంది, టేస్ట్ కుదరదు. మటన్ను తాలింపులో వేసిన వెంటనే కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా గరం మసాలా పౌడర్ని వేయండి. సాల్ట్ ఎప్పుడూ కూడా ముందే ఎక్కువగా వేయకుండా కాస్త తగ్గించి వేయండి. కావాలంటే తర్వాత కూడా కలుపుకోవచ్చు. ఓసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి టేస్ట్కి సరిపడా కారం పొడి వేసి బాగా కలపండి. సాల్ట్ వేసాం కాబట్టి మటన్లో ఉండే వాటర్ కన్సిస్టెన్సీ పూర్తిగా బయటికి వచ్చేసి ఉంటుంది. కారం పొడి వేసిన తర్వాత మంటని కాస్త తగ్గించి లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఈ విధంగా తాలింపులోనే ఉడికించడం వలన ఉప్పు కారాలు ముక్కలకి బాగా పడతాయి. ఆ తర్వాత వేయించి పొడి చేసిన ఎండు కొబ్బరి పౌడర్ ఇంకా ధనియాల పౌడర్ని వేయండి. ఓసారి బాగా కలిపిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించండి. సన్నని మంట మీద ఉడికించడం వలన మటన్ కర్రీ అడుగంటకుండా చక్కటి ఫ్లేవర్స్తో నీచు వాసన అస్సలు రాకుండా ఉంటుంది. ఈ మాటకు ఆ మాటేనండి, నిజంగా మనసు పెట్టి వండామా చక్కగా కుదురుతుంది, లేదంటే అస్సలు కుదరదు. బాగా కలిపిన తర్వాత ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఆ తర్వాత మూత తీసి అర లీటర్ దాకా వాటర్ని వేయండి. ఓసారి బాగా కలిపిన తర్వాత కుక్కర్ పైన మూత పెట్టి నాలుగు నుండి ఐదు విజిల్స్ దాకా రానివ్వండి.
ఆవిరి నార్మల్గా పోయిన తర్వాత మూత తీసి కొద్దిగా మటన్ మసాలా పౌడర్ని వేయండి. బాగా కలిపిన తర్వాత ఇక లాస్ట్ చివరి ఐదు నిమిషాల సేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, మా ఇంట్లో నేను రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే simple mutton chops curry ready. చూసారా, చాప్స్ విరిగిపోకుండా మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మటన్ కర్రీ రైస్, రోటీ, జొన్న రొట్టెల్లోకి దేంట్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. పెద్దవారికి, చిన్నపిల్లలు ఎవరైనా కూడా ఎక్కువ ఘాటుగా కాకుండా ఇలా సింపుల్గా తక్కువ గ్రేవీతో ప్రిపేర్ చేసుకుంటే ఇష్టంగా తింటారు.
నేను ప్రిపేర్.
చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.